నా పేరు బాలరాజ్ అండి. నేను నాగర్ కర్నూలు జిల్లాలో కల్వకుర్తిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంగ్లీషు లెక్చరర్గా పనిచేస్తున్నాను. నేను 2018 సంవత్సరం నుంచి ఈ కాలేజీలో గెస్ట్ లెక్చరర్ పనిచేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా మాకు జూన్ నుంచి మార్చి వరకు రెన్యువల్ వచ్చేది. బట్ ఈ సంవత్సరం ఏమైందంటే మాకు జూలై 31 వరకు మాత్రమే రెన్యువల్ ఇచ్చారు. ఇప్పటికీ జూలై అయిపోయి 21 డేస్ అవుతుంది. అయినా కూడా మాకు ఇంకా రెన్యువల్ రాలేదు. జనరల్ రిక్రూట్మెంట్ కారణంగా, జేఎల్ రిక్రూట్మెంట్ కారణంగా మమ్మల్ని తీసేస్తారనేటువంటి ఒక అవకాశం అయితే ఉంది. కానీ మేము నమ్ముకున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు అన్యాయం చేయదని మేము దృఢంగా ఉన్నాము. మా కుటుంబాలన్నీ కూడా మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని మద్దతు తెలుపుతూ మిమ్మల్ని గెలిపించుకోవడం జరిగింది. కాబట్టి మా 1654 కుటుంబాలను ఈ రిక్రూట్మెంట్తో సంబంధం లేకుండా సూపర్ న్యూమర్ పోస్టులు అనేటువంటి ద్వారా క్రియేట్ చేసి మా కుటుంబాలన్నింటినీ కూడా మీరు ఆదుకుంటారని మేము గౌరవమైనటువంటి సీఎం గారికి మేము రిక్వెస్ట్ తెలియజేసుకుంటున్నాము. చాలీ చాలని జీతాలతో పూట గడవాలంటే చాలా కష్టంగా ఉంది. అంతేకాకుండా మేము ఇన్ని సంవత్సరాలు పనిచేసినా కూడా ఏ ఇయర్ కూడా కరెక్ట్గా 10 మంత్స్ శాలరీ తీసుకోలేదు. అయినా కూడా మనం పనిచేసేది పేద విద్యార్థుల కోసమే అని జీర్ణించుకొని అయినా కూడా మా విధులు కొనసాగిస్తున్నాము. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు చాలామందికి మంచి హోప్స్ ఉన్నాయి. ఎలాగైనా సరే గత ప్రభుత్వం మాదిరి కాకుండా ఈ ప్రభుత్వము ప్రజాప్రభుత్వం కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా రోడ్డు మీద పడేయకుండా మమ్మల్ని అందరినీ జేఎల్ రిక్రూట్మెంట్తో సంబంధం లేకుండా ఆదుకుంటుందని మేము ఆశిస్తూ రేవంత్ అన్న పైన పూర్తి నమ్మకం పెట్టుకొని ఇప్పటికీ మేము కళాశాలను చాలా విజయవంతంగా పేద పిల్లలకి మంచి విద్యను అందిస్తూ మంచి ర్యాంకులు తెప్పిస్తున్నాము. దయచేసి మా విన్నపాన్ని మీరు పరిగణలోకి తీసుకొని మాకు అదనంగా పోస్టులు క్రియేట్ చేసి మమ్మల్ని ఈ ఉద్యోగ భద్రత కల్పించాల్సిందిగా సీఎం అన్నకు చేతులు జోడించి నమస్కరించుకుంటున్నాము.
శ్రీనివాసులు, ఫిజిక్స్ లెక్చరర్గా గత 2016 నుండి ఇప్పటి వరకు అతిథి అధ్యాపకునిగా కొనసాగుతున్నాము. మాకెప్పుడు కూడా చాలి చాలని వేతనాలతో 6-7 నెలలు మాత్రమే వేతనాలు వచ్చేది. కానీ ఈ సంవత్సరం జూలై 31 వరకు రెన్యువల్ ఇవ్వడం, అప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతమంది అధికారులను కలిసినా కానీ అవి ఇప్పుడు వస్తుంది రేపు వస్తుందని దాన్ని మభ్యపెడుతూ ఇప్పటికి కూడా కంటిన్యూషన్ ఆర్డర్స్ ఇవ్వలేదు. మాకు ఒక భయాందోళన మొదలైంది. మాకంటూ ఒక ఉద్యోగ భద్రత కావాలి. జాబ్ సెక్యూరిటీ ఉంటే మేము సంతృప్తిగా పాఠాలు చెప్తాము. పేద విద్యార్థులని అత్యంత ర్యాంకులు తెప్పించి స్టేట్ లెవెల్లో ర్యాంకులు తెప్పించి సబ్జెక్టులో చాలా ఉత్తీర్ణత శాతాన్ని పెంచుకున్నాము. ఈ ప్రభుత్వ కళాశాలలు బలోపేతం కావడానికి మాకు ఒక ఉద్యోగ భద్రత కల్పించి మా కుటుంబాల్లో ఆనందాన్ని నింపాలని మా రేవంత్ అన్న గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.